ములక్కాడ కర్రీ. దీనికి ఆరు మునక్కాడలు ఇలా తీసుకుని బాగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందరగాను ముందరగానే ఒక ఐదు స్పూన్లు బియ్యము నానబెట్టి ఉంచుకోవాలి ఈ విధంగాను. ఇగో నానబెట్టిన బియ్యం ఇవి. రెండు స్పూన్లు నువ్వుల పప్పు, ఒక చిన్న కొబ్బరి ముక్క ఇలా చిప్పలాంటిది తీసుకున్న ముక్కలు చేసుకోవాలి చిన్నగా దీన్ని. రెండు స్పూన్లు ఆవాలు, నాలుగు మిరపకాయలు, రెండు స్పూన్లు షుగర్, తగినంత ఉప్పు. ముందరగా ఈ మునక్కాడ ముక్కలు తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ములక్కాడ ముక్కలు ఉడికేలోగా ముందర కొబ్బరికాయ ముక్కలు ఇలా చిన్నగా తరుక్కుని ఇది మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి కొద్దిగా కచ్చపచ్చ అయ్యాక నానబెట్టుకున్న బియ్యం, రెండు స్పూన్లు నువ్వుల పప్పు, రెండు స్పూన్స్ ఆవాలు, మిరపకాయలు కారానికి ఇవి ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి బాగా. అలాగే తీసుకున్న షుగరు కొద్దిగా వాటర్ పోసుకుని చేసుకోవాలి పేస్ట్. పేస్ట్ రెడీ అయింది. ఈ పేస్ట్ ఇలా చేసుకుని ఈ విధంగా మనం పక్కన పెట్టుకోవాలి. ములక్కాడ ముక్కలు ఉడికాయి. ఇది వేరే ప్లేట్లోకి మనం సపరేట్ తీసుకుని ఇలాగా అదే మూకుట్లో మనం పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఒక స్పూన్ మినపప్పు ఇందులో, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు. పోపు వేగింది. ఇందులో ముందరగా ఉడికించి పెట్టిన ములక్కాడ ముక్కలు, కొబ్బరి బియ్యం పేస్ట్ ముందరగా రెడీ చేసి పెట్టిన ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా అవసరాన్ని బట్టి వాటర్ కూడా పోసుకోవచ్చు.
పచ్చివాసన పోయేదాకా, బాగా దగ్గర పడేదాకా ఇది ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, మగ్గించుకోవాలి. ఇలాగా అన్నీ మిక్స్ చేసుకుని ములక్కాళ్ళకు కూడా ఇది అంటారు కదా, మనం గ్రేవీ తయారు చేసాము. తగినంత ఉప్పు, మూత పెట్టుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. దగ్గర పడింది, కూర రెడీ అయింది, పచ్చివాసన కూడా పోయింది. ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. ఎంతో ఆరోగ్యప్రదమైన చాలా ఈజీగా తయారు చేసుకునే మునగకాళ్ళ కూర కర్రీ రెడీ అయింది. చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, రోటీ కానీ పుల్కాలకు కానీ సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.